యెషయా గ్రంథం 55వ అధ్యాయం. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 7వ వచనం చదవండి. భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును. వారు తమ దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. ఈ మాట కూడా మీరు టిక్ చేయండి, చదువుకోండి. దేవుని బిడ్డలారా, ఇక్కడ చక్కని మాట రాయబడి ఉంది. భక్తిహీనులు తమ మార్గాన్ని విడువవలెను. తరువాత దుష్టులు తమ తలంపులను మానవలెను. భక్తిహీనులు, భక్తి చేస్తూనే ఉంటాం. భక్తిహీనత అంటే ఏమిటి? సగం భక్తి, సగం పాపం. దేవుని బిడ్డలారా, రక్తహీనత అంటారు. తెల్లగా పాలిపోయినట్లుగా ఉంటే ఇతనిలో రక్తం లేదు, ఈమెలో రక్తము లేదు అని చెప్పి వెంటనే రక్తహీనత అని ఒక మాట ఉపయోగిస్తారు, వాడుతారు. అయితే ఇక్కడ భక్తిహీనత అంటే సంపూర్ణమైన భక్తి లేదు, సరి అయినటువంటి భక్తి లేదు, నిండు మనస్సు లేదు, పరిపూర్ణత లేదు, పూర్ణ హృదయము లేదు. ఏ విషయంలో నీ జీవితంలో భక్తిహీనత ఉందో, బుద్ధిహీనత ఉందో ఆ మార్గాన్ని నీవు విడిచిపెట్టాలి. భక్తిహీనులు, దుష్టులు తమ తలంపులను మానవలెను. హల్లెలూయా. ఏ తలంపులు అంటే అవి చెప్పండి? దుష్టులు తమ తలంపులను మానవలెను. అవి ఏ తలంపులంటే మానవలసిన తలంపులు. దుష్టులు తమ తలంపులను మానవలెను, మానవలసిన తలంపులవి. అందుకే మొదటి కీర్తనలు దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గములో నిలబడక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, దివారాత్రము యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉండును. హల్లెలూయా. చూసారా? ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు. తప్పకుండా తన కాలమందు ఆ చెట్టు ఫలమిస్తుంది. ఇంకా ఎప్పుడు ఫలం, ఇంకా ఎప్పుడు పండు, ఇంకా ఎప్పుడు కార్యం, ఇంకా ఎప్పుడు కృప, ఇంకా ఎప్పుడు, ఇంకా ఎప్పుడు అని అనుకుంటూ ఉంటాం. కానీ వాక్యం అంటుంది, దేవుని బిడ్డలారా, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గములో నిలబడక, అపహాసకులు కూర్చునే చోట కూర్చునక, దివారాత్రులు దేవుని వాక్యమనే ధర్మశాస్త్రాన్ని చదువుతూ ధ్యానిస్తూ ఉంటే తప్పకుండా నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉండును. అందుకే కింద రాయబడింది, అతడు చేయునదంతయు సఫలమగు. మనం చేసే ప్రతిదీ కూడా సఫలమవుతుంది, అది విఫలము కాదు. కాబట్టి దేవుని బిడ్డ, నీ జీవితంలో దేవుడు నీ మీద జాలిపడే ఒక అనుభవం అదేమిటంటే, భక్తిహీనులు తమ మార్గాన్ని విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. ఆ కింద రాయబడింది, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు అంటాడు. మీ మార్గములు నా మార్గముల వంటివి కావు అంటాడు. మన త్రోవలు, మన ఆలోచన, మన బుద్ధి, మన ఆలోచన, ఇవన్నీ కూడా దేవుని బిడ్డలారా మనకు ప్రియముగా, ఇష్టముగా, యోగ్యముగా ఉంటాయి. కానీ తుదకు అవి మరణానికి త్రోవ తీస్తాయి. అందుకే వాక్యములో రాయబడింది, ఒకని ఎదుట సరి అయినదిగా కనపడే మార్గము కలదు, అయితే తుదకు అది మరణానికి దారి తీయును అని చెప్పి. గనుక నీ కన్నులకు, నీ ఇష్టానికి, నీ మార్గములు, నీ త్రోవలు, నీ క్రియలు, నీ ఆలోచనలు, నీ తలంపులు నీకు ఇష్టముగా ఉండవచ్చు. కానీ మన ఇష్టాన్ని దేవుని ఇష్టమనే త్రాసులో, ఇందాక సహోదరి పాట పాడింది, నీకు ఇష్టమైనది దేవునికి కావాలి. దేవుని బిడ్డల, మన ఇష్టాన్ని, మన చిత్తాన్ని, మన మార్గాన్ని, మన త్రోవలను దేవుని త్రాసులో పెట్టినప్పుడు అవి సరిగ్గా దేవుని త్రాసులో తోచగలిగితే అది దేవుని మార్గం, దేవుని త్రోవ, దేవుని ఇష్టం. ఎలా పాస్టర్ గారు దేవుని త్రోవ, దేవుని మార్గం, దేవుని ఇష్టం అనేది మాకెలా తెలుస్తుంది?
దేవుని బిడ్డలారా, దేవుని మార్గంలో మనముంటే, దేవుని త్రోవలో మనముంటే, దేవుని అడుగు జాడలలో మనం అడుగులు వేస్తుంటే మన హృదయములో సమాధానం ఉంటుంది. హల్లెలూయా. సమాధానమును నీకు అధికారిగా, నీతిని విచారణకర్తగా దేవుడు మనలో ఉంచాడంట. ఎవరో మనకు అధికారి కాదు దేవుని బిడ్డలారా. మన పరిపాలన, దేహ పరిపాలన, జీవిత పరిపాలన, మనస్సు, మైండ్, బుద్ధి, ఈ పరిపాలన, దీనికి ఒక టైం టేబుల్, ఒక అధికారి, ఒక విచారణకర్తను దేవుడు మనలోనే ఉంచాడు. అదేమిటంటే సమాధానాన్ని నీకు అధికారిగా, నీతిని విచారణకర్తగా. నీ హృదయములోనే ఈ పరిపాలన జరుగుతుంది. నీవు చేసేది మంచిదైతే నీ హృదయములో సమాధానం ఉంటుంది. ఆ సమాధానమే నీకు అధికారి. నీవు చేసే ప్రతి దానికి నీతి విచారణ జరుగుతుంది. లోపల హృదయములో ఒక విచారణ జరుగుతూ ఉంటుంది. మనస్సాక్షి మాట్లాడుతూ, గద్దిస్తూ, చెప్తూ, అలా లోపల అదంతా కూడా ఒక మిషన్ వలె ఆడుతూ ఉంటుంది. అక్కడ నీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ లోతైన మాటలు, ఊటలు మనం ఎదుగుతూ ఉండగా, ఆత్మీయ జీవితంలో ముందుకు పోతూ ఉన్నప్పుడు అనుభవాల ద్వారా ఇవన్నీ దేవుడు మనకు నేర్పిస్తాడు. ఎట్టకేలకు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీ యందు జాలి పడతాను. హల్లెలూయా. కటాక్షించి నీ మీద కోపపడి నిన్ను కొట్టితిని కాను, కటాక్షించి నీ మీద నేను జాలి పడుతున్నాను.